ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
పూర్ణ తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ వృశ్చిక రాశి వారికి సప్తమ స్థానంలో గురు సంచారము, అలాగే చతుర్థ స్థానంలో అంటే అర్ధాష్టమ శని కూడా వీళ్ళ జాతకంలో నడుస్తుంది. కనుక ఈ మాసము ఇప్పుడున్నటువంటి ఈ ఫిబ్రవరి మాసంలో గురు సంచారం బాగానే ఉంది కాబట్టి ఆర్థిక పరంగా, ఫైనాన్షియల్ పరంగా బాగానే ఉంటుంది. అలాగే ఉద్యోగరీత్యా కూడా బాగానే ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ శని ప్రభావం వల్ల నీలాప నిందలు పడడము, బంధువుల మధ్య విరోధం ఏర్పడము, అలాగే చెయ్యనటువంటి తప్పుకి కూడా శిక్ష అనుభవించడము, మాటలు పడడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశము ఈ యొక్క వృశ్చిక రాశి వారికి జరిగేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. కనుక ఈ మాసంలో కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఆర్థిక పరంగా మనం బాగున్నప్పటికీ కూడా డబ్బులు ఒకటే జీవితం కాదు ప్రతి మనిషికి. ఇది డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి అంశాలు అనేక రకాలుగా ఉంటూ ఉంటాయి. డబ్బు ఉంటే జీవితం బాగుండాలి, జీవితం బాగుంటే మనస్పర్ధలు రాకూడదు, మనస్పర్ధలు రాకుండా ఉండడానికి మనం వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే జీవితం ముందుకు వెళ్ళాలి అంటే అందరితో సఖ్యతగా ఉండాలి. ఇవన్నీ కూడా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నటువంటి అంశాలు. కనుక డబ్బు పరంగా అయితే ఏమీ కొరత లేదు. అర్ధాష్టమ శని అనేటటువంటి నడుస్తుంది కాబట్టి వీలైనంత వరకు కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే వీళ్ళకు ఆర్థిక పరంగా చూసుకున్న, ఉద్యోగ పరంగా చూసుకున్న మెరుగైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అందులోనూ వీళ్ళకు ఇప్పుడున్నటువంటి ఈ ప్రస్తుత కాలంలో గనక వీళ్ళకు బంధువుల యొక్క విరోధం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి బంధువులతో వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చూసుకోవాలి. అదే రకంగా వీళ్ళకు ప్రస్తుత కాలంలో ఏంటి అంటే గనక చతుర్థ స్థానంలో శని సంచారం వల్ల భూములు కానీ, ఆస్తులు కానీ, లేదా పెద్దవాళ్ళ యొక్క పూర్వీకుల ఆస్తులు కానివ్వండి అమ్ముకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాస్త మెరుగైనటువంటి ఫలితాల కోసం జాగ్రత్తగా ఉండి, అంటే వీలైనంత వరకు పరిస్థితులు అంటే నేచర్ వీళ్ళకి ఏంటి అంటే పరిస్థితులు ఎప్పుడు ఎలా వస్తాయో మనిషికి తెలియదు. అలా వచ్చినప్పుడు వీళ్ళు ఏదైనా ఒక ఆస్తులు అమ్ముకొని అయ్యో ఎందుకులే ఈ యొక్క దరిద్రం అంతా, దీన్ని వీలైనంత వరకు దూరం చేసుకోవాలనే ఆలోచనలో ఉంటారు. కాబట్టి అలా ఆలోచనలో ఉండేటటువంటి సమయంలో ఈ ఆస్తులు అనేటటువంటి అమ్ముకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి పరిస్థితులు ఏర్పరచుకోవాలండి.
ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, విద్యార్థులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? మరి
ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఉద్యోగస్తులకు బాగానే ఉంటుందండి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఉద్యోగ అవకాశాలు రావడం అనేటటువంటి కాస్త కష్టతరంగానే ఉంటుంది. ఎందుకంటే చతుర్థ స్థానంలో శని సంచారం, అందులోనూ వృశ్చిక రాశికి అధిపతి అయినటువంటి కుజుడు కూడా మిథున రాశిలో సంచరిస్తున్నాడు. మిథున రాశిలో సంచరించడం కారణం చేత వీళ్లకు ప్రస్తుత కాలంలో ఏంటి అంటే గనక ఆశించినటువంటి ఫలితాలు అయితే అంత మెరుగ్గా ఉండకవు. ఎందుకు అని అంటే కనుక వీళ్ళు మామూలుగా పూర్వజన్మ యొక్క కర్మను అనుభవించేటటువంటి పరిస్థితులు వీళ్ళ జాతకంలో ఏర్పడతాయి. కనుక వీలైనంత వరకు కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. భగవంతుడి యొక్క దయ వల్ల మీరు చేసుకున్నటువంటి పుణ్యం వలన ఏదైనా అవకాశం దొరికితే మాత్రం తప్పకుండా వీళ్ళకు జీవితంలో ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. చక్కగా వీళ్ళు అనుకున్నటువంటి పరిస్థితులను కూడా ఎదురుపరుచుకునేటటువంటి అవకాశాలు ఉంటాయండి.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది గురుగారు? అలాగే ఆకస్మిక ధనలాభం ఏదన్నా ప్రాప్తి ఉందా వీళ్ళకి?
వీళ్ళకి ఆకస్మిక ధనలాభం అయితే ఎప్పటికీ ఉంటుందండి. ఎందుకంటే గురు సంచారం, గురువు అనేటటువంటి వాడు ఫైనాన్షియల్కి కారకుడు కాబట్టి ఫైనాన్షియల్గా చూసుకుంటే వీళ్ళు చాలా మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి. వీళ్ళు ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా అందులో డబ్బును అనేటటువంటి సంపాదించుకుంటూ ఉంటారు. ఆకస్మిక ధనలాభం కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అంటే కనుక ప్రస్తుత కాలంలో ఈ యొక్క ఉద్యోగ అవకాశాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళ ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి, అందులో ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటి అంటే కనుక వీళ్ళకు ఫైనాన్షియల్ ఏ రంగంలో పెట్టుబడులు పెట్టినా కూడా అందులో విజయం సాధించేటటువంటి అవకాశం వీళ్ళ జాతకంలో కనిపిస్తుందండి.
ప్రేమికులకు ఏదన్నా శుభవార్త ఉందా గురుగారు?
ప్రేమికుల కంటే శుభవార్త అంటే ఏముంటుందండి? ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు ఎలా ఉంటారంటే వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు అవుతాడు కాబట్టి ఎవరైతే ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటాడో వాళ్ళ దాంట్లో కోపము, ఆవేశము, అసూయ, అనుమానాలు ఎక్కువగా ఉంటాయి తప్ప అవి ఒకవేళ పెళ్లి చేసుకున్నా ఎక్కువ రోజులు నిలబడవు. ఎందుకంటే వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనుమానాలు ఎక్కువగా ఉంటాయి, పిసినారిగా ఎక్కువగా ఉంటూ ఉంటారు. అంటే దేనికి ఖర్చు పెట్టాలో దానికి ఖర్చు పెట్టరు, అనవసరమైన దానికైతే ఖర్చు పెడుతూ ఉంటారు. అలాగే దేనికైనా సరే ముందు అనుమాన పడుతూ ఉంటారు. అనుమానం పెనుగండము అని అంటాము. వీళ్ళు అనుమానం పడుతున్న కొద్దీ వీళ్ళకు ప్రేమ సఫలం కాదు. వీళ్ళు ఏదైనా చేద్దామంటే ఒకటికి 100 సార్లు ఆలోచిస్తారు. అందులోనూ ప్రేమ పెళ్ళిళ్ళు ఒకవేళ చేసుకున్నా కూడా నిలబడతాయి అనేటటువంటి ఆస్కారం అయితే వీళ్ళ జాతకంలో కనిపించడం లేదు. కనుక వీలైనంత వరకు వీళ్ళు ప్రేమ వివాహానికి దూరంగా ఉంటే చాలా మంచిదండి.
ఏదన్నా పెట్టుబడులు పెట్టాలంటే గురుగారు ఏ రంగాలు సూచిస్తారు వీళ్ళకి?
వీళ్ళకు రియల్ ఎస్టేట్ రంగం సూచిస్తానండి. అంటే భూముల మీద పెట్టుబడులు పెట్టవచ్చు, గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టవచ్చు. అంటే గోల్డ్ అంటే తక్కువ ధరలో ఉన్నప్పుడు తీసుకొని ఎక్కువ ధర వచ్చినప్పుడు అమ్మేసుకోవడం. అంటే డబ్బులు ఉంటాయి ఎప్పుడైనా కానీ. ఇవి ఏంటి అంటే కనుక టెన్షన్ లేనటువంటి పెట్టుబడులు. జీవితంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, టెన్షన్ లేనటువంటి పెట్టుబడులు పెట్టుకోవాలి. ఒకవేళ ఆ పెట్టుబడి పెట్టిన పెట్టుబడి మనది మనకు వచ్చినా కూడా మనం ఆనందంగా ఉంటాం. కానీ నష్టం వచ్చింది అనుకోండి చాలా బాధపడతాం. భూమి మీద పెట్టిన పెట్టుబడి ఎప్పటికైనా మనకు తిరిగి వస్తుంది. బంగారం మీద పెట్టిన పెట్టుబడి ఎప్పటికైనా తిరిగి వస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగము, బంగారము, అలాగే వీళ్ళకున్నటువంటి ఇప్పుడున్నటువంటి జనరేషన్లో గోల్డ్ ఫైనాన్స్ కానీ ఫైనాన్స్ బిజినెస్ కూడా కలిసి వస్తుంది. ఎందుకంటే వీళ్ళకు రాష్ట్రాధిపతి కుజుడు అవుతాడు కాబట్టి వీళ్ళకు ఫైనాన్షియల్ బిజినెస్ కూడా కలిసి వస్తుంది. కాబట్టి వీళ్ళు ఫైనాన్స్ బిజినెస్, గోల్డ్ బిజినెస్, ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్, ఈ మూడు బిజినెస్లు చేసుకోవచ్చండి.
అనుకోని ప్రయాణాలు కావచ్చు, ఇంకా విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి వాళ్ళ కల నెరవేరే ఆస్కారం ఏమైనా కనిపిస్తుంది గురుగారు ఈ మాసం?
విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం అయితే చాలా పుష్కలంగా కనిపిస్తుంది. అలాగే అక్కడికి వెళ్ళి స్థిరపడాలన్నా, అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలన్నా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. కనుక మీరు వెళ్ళవచ్చు.
చక్కగా అక్కడ మీరు ఆర్థిక పరంగా స్థిరపడేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి గురుగారు వృశ్చిక రాశి వారికి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి.
వృశ్చిక రాశి వారికి రాష్ట్రాధిపతి కుజుడు అవుతాడు కాబట్టి వీళ్ళకి ఏంటి అంటే గనక అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా అవసరము ప్రస్తుత కాలంలో. కనుక వీళ్ళు అమ్మవారి యొక్క సంబంధించినటువంటి దీపదుర్గ పూజ అని ఒకటి ఉంటుంది. దీపదుర్గ పూజ అనేటటువంటిది కనుక ఈ వృశ్చిక రాశి వారు అలాగే మేషరాశి వారు ఇద్దరూ కూడా చేసుకోవాలి. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి రాష్ట్రాధిపతి కుజుడు, మేషరాశి వారికి రాష్ట్రాధిపతి కుజుడి అవుతాడు. కనుక మేషరాశి వారు వృశ్చిక రాశి, ఈ రెండు రాశుల వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా దీపదుర్గ పూజ అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ దీపదుర్గ పూజ అనేటటువంటిది చేసుకుంటే వీళ్ళ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి. అలాగే రాబోయేటటువంటిది వసంత పంచమి ఫిబ్రవరి 2వ తారీఖు. ఆ రోజున రాజశ్యామల యాగం జరుగుతుంది. వీలైతే నేను చేసేటటువంటి రాజశ్యామల యాగానికి మీరు రండి. అక్కడికి వస్తే మీకు అమ్మవారి యొక్క ప్రసాదంగా శివలింగము, ఒక కరంగలిమాల, ప్రవాళ గణపతి ఇస్తారు. ఎందుకంటే ఎవరికైతే రాష్ట్రాధిపతి కుజుడు ఉన్నాడో వాళ్ళందరూ కూడా తప్పకుండా ప్రవాళ గణపతి ధరించాలి. అలా ధరించడం వల్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేటటువంటి అవకాశం ఏర్పడుతుందండి. ముఖ్యంగా ప్రతి రాసుల వారికి ఏంటి అంటే గనక చాలా మట్టుకు ఇప్పుడు వచ్చినటువంటిది మహాకుంభమేళ, 144 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి మహాకుంభమేళ. ప్రతి ఒక్క రాశి వారు తప్పకుండా మీ యొక్క జన్మ జాతకం ఎలాగైనా ఉండండి, నీచంగా ఉండని, అదృష్టయోగంగా ఉండండి, ఎలా ఉన్నా సరే మీరు ఈ సంవత్సరం చేయవలసింది ఏంటి అంటే కుంభమేళ జరుగుతుంది ప్రయాగరాజ్లో. అక్కడ సంగమ తీరం ఉంటుంది. ఆ సంగమ తీరంలో ప్రతి ఒక్కరూ కూడా గంగా స్నాన విధిని ఆచరణ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా అరుదైనటువంటి రోజులు. ఈ రాబోయేటటువంటి 46 రోజులు, ఇది భోగి రోజున ప్రారంభమై మహాశివరాత్రి రోజు ముగుస్తుంది. దీనికి మొదటి 12 రోజులు చాలా అద్భుతమైనటువంటి కీలకమైనటువంటి రోజులు. భోగి రోజున చేసుకునేటటువంటిది పుష్య స్నానం అని చెప్తూ ఉంటారు. అలాగే మకర సంక్రాంతి రోజున చేసేటటువంటి స్నానం చాలా విశేషమైనటువంటిది. అలాగే మౌని అమావాస్య 29వ తారీఖు రోజున వస్తుంది. అది కూడా చాలా విశేషమైనటువంటిది. కోట్లాది మంది భక్తులు ఆ రోజున వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. అలాగే అఘోరాలు, నాగసాధువులు ఇలా ఎంతోమంది కోట్లాది మంది వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. ఎందుకు ఇంత పరమ పవిత్రమైంది అంటే అమృత బిందువులు పడినటువంటి స్థలం అది. మామూలుగా క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఎప్పుడైతే ఆ యొక్క గరుత్మంతుడు ఆ యొక్క అమృత కలశాన్ని తీసుకుని వెళుతూ ఉంటాడో అప్పుడు దాని నుంచి 4 బిందువులు పడ్డాయి. అవి 4 పుణ్యక్షేత్రాలుగా మారి ప్రజలందరికీ కూడా, భక్త మహాకోటికి అందరికీ కూడా పరమ పవిత్రమైనటువంటి నదీ తీరాలుగా హరిద్వారు, ఉజ్జయిని, ప్రయాగరాజు ఇవన్నీ కూడా చాలా పరమ పవిత్రమైనటువంటి క్షేత్రాలు. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఈ యొక్క నదీ తీరంలో ప్రయాగరాజులో మహాకుంభమేళ ప్రారంభమైంది. కనుక అందరూ కూడా ప్రతి ఒక్క రాశి వారు వెళ్ళి అక్కడ స్నానం ఆచరించండి. వీలైతే అక్కడ నుంచి కాస్త నీళ్లు తీసుకొని రండి, మీ ఇంట్లో దాచుకోండి. మనకి ఏదైనా అశుభం జరిగినప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా మైలా ముట్టు జరిగినప్పుడు కానీ ఆ నీళ్లు చల్లుకున్నా మనకు దోషం పోతుంది. కాబట్టి అందరూ కూడా కుంభమేళకు వెళ్ళి స్నానం ఆచరించండి. ఆ యొక్క పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందండి.